Hi friends, welcome to my channel Maa Haritha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో గులాబ్ జామ్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు గులాబ్ జామ్ పిండిని తీసుకొని అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు కప్పుల వరకు పంచదారను వేసుకొని రెండున్నర కప్పుల వరకు నీళ్ళను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారని కరిగించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని మరిగించుకోవాలి. మరో పక్కన గులాబ్ జామ్ ఉండల్ని ప్రిపేర్ చేసుకుందామండి. మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకొని మనం చేసే గులాబ్ జాములు అనేవి అన్నీ ఒకే సైజులో రావడానికి ఇలా చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకుందాం. అన్నీ ఇలా ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకో. మధ్య మధ్యలో పాకంని కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఇలా అరచేతిలోకి తీసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో వచ్చేలాగా చేయండి. ఇలా ప్రెస్ చేస్తూ చుట్టడం వల్ల ఫ్రై చేసినప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయి. అన్నీ ఇలా రౌండ్ షేప్లో చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పాకం చల్లారిపోనివ్వకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని గులాబ్ జాములు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాములు వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఓ రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పాకంలోకి వేసుకొని ఇలానే మిగిలిన గులాబ్ జాములు కూడా ఫ్రై చేసుకొని పాకంలోకి తీసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలానే ఉంచితే గులాబ్ జాములకి పాకం బాగా పడుతుంది. ఇక్కడ నేను ఒక అరగంట తర్వాత చూపిస్తున్నానండి. గులాబ్ జాములకి పాకం బాగా పట్టింది. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన గులాబ్ జాములు రెడీ అయిపోయాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామ్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.